రోజూ పూజారి చేసే పూజను ఇవాళ నువ్వు చేస్తున్నావే అన్నపూర్ణ.
మన ఇంటి పూజ మనమే చేసుకోవడం మంచిదేమో అనిపించిందండి.
అన్నపూర్ణ, అబద్ధానికి ఎంత అందమైన రంగు పూసావు. పూజారికిచ్చే డబ్బు కూడా మిగిల్చాలనే కదా నీ తాపత్రయం. దీనికంతటికీ కారణం నేను చేసిన దానాలు.
అదేం కాదండి, మీరు దానం చేసిన డబ్బుతో మీ పేరు తలుచుకుని ఎందరో సంతోషంగా సుఖంగా బ్రతుకుతున్నారు. ఈ జన్మకది చాలండి.
నాన్నగారు, శుభవార్త.
కిషోర్, ఏమిటి బాబు ఆ శుభవార్త?
నాకు ఆనంద్ టీ ఎస్టేట్స్లో మేనేజర్గా ఉద్యోగం దొరికింది. ఈ సందర్భంలో మీకోసం స్వీట్స్ తీసుకొచ్చాను, తీసుకోండి.
పరాయి చోట కొలువు కుదిరావన్నమాట.
డాడీ, కొలువు నౌకరీ పాత పదాలు, శ్రమశక్తి నేటి నవతరం పదం. దీవించండి.
చూశారా మీ దానాల ఫలితం? ఎంతమందికో ఉద్యోగాలు ఇచ్చిన మీ నాన్నగారు నువ్వు పరాయి చోట ఊడిగం చేయాల్సి వచ్చిందని బాధపడుతున్నారు బాబు.
అమ్మా, మహామహా రాజ్యాలే నేలమట్టమయ్యాయి. సమత మమత ముఖ్యమైన ఈ రోజుల్లో ప్రతి మనిషి కష్టపడి పనిచేయాలి. అందులో తప్పే ఉందమ్మా.
నేను చేసిన దానాలకు ఫలితం ఇదే అని విధాత అనుకుంటే నేను మాత్రం చేసేదే ఉంది.
నాన్నగారు, మనం బ్రతికి చెడ్డమే కానీ చెడు బ్రతకలేదు. ఇందులో బాధపడటానికి ఏముంది? మీరు కూడా నాతో వస్తే సంతోషం.
ఇంతవరకు ఈ చెయ్యి ఎప్పుడూ పైనే ఉంది కానీ ఒకరి దయాభిక్ష కింద లేదు. మా బతుకులు ఇలాగే తెల్లారని.
బాబు కిషోర్, నువ్వెక్కడున్నా సుఖంగా ఉండడమే మాకు కావాల్సింది. నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో.
అలాగేనమ్మా.
అంతకంటే ముఖ్యం, ఈ వంశ గౌరవాన్ని మనం నమ్మిన నీతిని మరవకు.
నీతిని నియమాలను మీ కొడుకు ఎప్పుడూ మర్చిపోడు నాన్నగారు. కష్టాలు ఎదురైనా కాలయముడే ఎదురైనా ఈ కిషోర్ ఎదిరిస్తాడే కానీ బెదిరిపోడు. రేపే నా ఊటీ ప్రయాణం.
आइए आइए, आपको अच्छा रूम बैठता है, देखते हो अगल बैठता नहीं है, इसमें नहीं होता है। कोई आदमी को नहीं कर पूछे, इसलिए माफ करना चाहिए। कभी लड़ाई मेजर मंगपति बोलता है।
భాషను చిత్రహింస చేయకయ్యా బాబు, నాకు తెలుగు వచ్చు, నేను బెజవాడవాడిని.
మన బెజవాడ వాడువా?
అవునండి.
చంపావయ్యా. ఒరే పక్షి, ఈ బెజవాడ వారిని పదాన్ని కూర్చోబెట్టు.
Ready sir. రూమ్ నెంబర్ పదహారు. అవో సర్దార్ గారు.
చూడండి, దీని మీద సంతకం పెట్టి రెండు వందలు కట్టండి సార్.
మీ పేరు మేజర్ మంగపతి అన్నారు, ఏ ఆర్మీలో పనిచేశారు?
ఆర్మీయా నా ముఖమా? మా ఇంటి పేరు మేజర్ గారు సార్.
చంపేశారండి.
అమ్మా అమ్మాయి, నువ్వు చదవాల్సింది ఆ నవల్స్ కాదమ్మా. ఇదిగో ఇవి ఖాతాలు, బాకీలు, వసూళ్ళు, మామూళ్ళు, ఇవి ఇవి నువ్వు బట్టి పట్టవలసింది.
ఎందుకు నాన్న అంత తాపత్రయం?
తాపత్రయం ఏమిటమ్మా, నీ పెళ్లి చేయాలి కదా. పెళ్లి చేయాలంటే కట్నం కావాలి కదా. కట్నం కావాలంటే డబ్బు సంపాదించాలి కదా. రోజు రోజుకి కట్నాల రేట్లు ఎలా పెరిగిపోతున్నాయో నీకు తెలుసు కదా.
కట్నం పోసుకునే జూలో జంతువు నేను చేసుకోనని చెప్పానుగా.
జంతువులు కూడా పెళ్ళంటే కట్నాలు అడిగే రోజులు వచ్చాయి. అది సరే కానీ నేను అలా బజార్కి వెళ్ళొస్తాను, వ్యాపారం సరిగా చూసుకో. ఇదిగో అడ్వాన్స్ తీసుకోకుండా ఎవరికైనా రూమ్ కానీ ఇచ్చామంటే కొంపలు మునిగిపోతాయి, జాగ్రత్త.
హలో, నేనంతా విన్నాను, నేను రెడీ.
ఏమిటి? దేనికి?
కట్నంతో పని లేదు, ముహూర్తం అంతకన్నా అవసరం లేదు. నువ్వు అంటే చాలు, నేను దండలు తెప్పిస్తాను. చెంప ఉన్నది పగలడానికి కాదు మే, ముద్దు పెట్టుకోవడానికి.
వదిలో, లేకపోతే మట్రైపోతా.
చేయొదులు.
ముందా చేయొదులు, వదలకపోతే ఈ చేయొదలను.
వదలకపోతే అమ్మో, గూడు జారిపోతాను, గూడు జారిపోతాను.
ముందా చేయొదులు, క్షమించమని అడుగు. Come on.
Excuse me sister.
That's fine, that's fine. Clear. Stupid fellow.
Thanks.
Welcome.
మీరు?
I'm Kishore Babu. I want a single room please. Advance ఎంతండి?
Two hundred.
Two hundred.
ఇక్కడ అడ్రస్ రాసి సంతకం పెట్టండి.
ఓకే.
ఏమిటి, లెఫ్ట్ హ్యాండా?
అవునండి, లెఫ్ట్ హ్యాండర్నే.
ఇక్కడికి బిజినెస్ పని మీద వచ్చారా?
బిజినెస్ కాదండి, ఉద్యోగరీత్యా వచ్చాను. ఆనంద్ టీ ఎస్టేట్స్లో జనరల్ మేనేజర్ ఉద్యోగం. Good morning sir, I'm Kishore.
ఓ, కూర్చో బాబు.
Thank you sir.
నా పిల్లలందరూ విదేశాల్లో వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఈ ఎస్టేట్ వ్యవహారాలన్నీ నేను ఒక్కడే చూసుకోలేకపోతున్నాను. మిస్టర్ కిషోర్, ఈ ఎస్టేట్ని అజమాయిష్ చేయటమే కాకుండా దీన్ని కాపాడవలసిన బాధ్యత కూడా నీ మీద ఉంది.
కాపాడటం?
అవును, కాపాడటం. నిదానంగా నీకే తెలుస్తుంది.
రాయ్, ఎవరు ఎస్టేట్ పనికి వెళ్ళటానికి వీల్లేదు.
ఏ వెళ్ళకపోతే బ్రతికేదెలా?
వెళ్ళకపోతే ఎప్పుడో చేస్తారు, ఇప్పుడే చేస్తారు.
వెళ్తే బాబు, రెక్కాడితే గాని డొక్కాడినోళ్ళు మమ్మల్ని వెళ్ళండి బాబు.
మిమ్మల్ని మర్యాదగా సమ్మె చేయమంటే వినర్రా? ఈ కనకరాజు గారి తోటని మా సర్వమంగళం గారికి అమ్మేదాకా ఇదే గతి.
అదేదో మీరు మీరు తెలుసుకోండి. పని మాంటే మా కూడు దొరకదు. పదండి.
వీడెవడో ఎర్ర చొక్కా తొడిగాడు, పట్టు పట్టు.
ఒక్క వర్కర్ మీద చేయి వేస్తే వేలాది వర్కర్స్ లక్షలాది చేతులతో అడ్డుకుంటారా అడ్డ వెధవ. మర్యాదగా వాడిని వెళ్ళని, కనీసం భోజనం చేయడానికి చేయైనా మిగులుతుంది.
ఎవరు నువ్వు?
పులి మీద పుట్రని, మీ గురువు సర్వమంగళంగాడి బాబుని, మీకు తాతని.
చూస్తారా, సర్వమంగళం గారి బాబు గారంట. మర్యాద చేయండి రా.
ఒరే ఆగండి. మీ సర్వమంగళంగాడు చొక్కా విప్పినప్పుడల్లా తన గుండె వైపు చూసుకోమనండి. అక్కడ నేను నిద్రపోతూ ఉంటాను, దమ్ముంటే లేపమనండి. పోలే.